Montha తుఫాన్ తీరం దాటే ప్రాంతం, సమయం దాదాపుగా ఒక నిర్ధారణకు రావడానికి అవకాశం చిక్కింది. ముందుగా ఊహించినట్టుగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో తీరాన్ని తాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది కూడా వాడలరేవు, అంతర్వేది ఈ రెండు తీర ప్రాంత గ్రామాలకి మధ్యలో ఈ తుఫాన్ తీరాన్ని తాకవచ్చు అని అంచనా వేస్తున్నారు. తీరాన్ని తాకే సమయంలో తీవ్రమైన విధ్వంసం సృష్టించే అవకాశం ఉందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మనం లైవ్లో తుఫాన్ కేంద్రీకృతమైనటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. తుఫాన్ వాస్తవానికి కాకినాడకి మచిలీపట్నం మధ్యలో తీరాన్ని తాకొచ్చు అని చాలా 3-4 రోజులుగా అధికారయుతంగానే అంచనా వేశారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మచిలీపట్నానికి సుమారుగా 50 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. కాకినాడకి సుమారుగా 120-30 కిలోమీటర్ల దూరంలో ఇది ప్రస్తుతం కేంద్రీకృతమై కనిపిస్తుంది. ఇది ఈ రాత్రిపూట అంటే అర్ధరాత్రి సమయంలో 11:30 ప్రాంతంలో తీరాన్ని దాటొచ్చు అని అంచనా వేస్తున్నారు. 11 గంటలు దాటిన తర్వాత రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఈ తుఫాన్ తీరాన్ని దాటబోతుంది. ఈ తీరాన్ని తాకే సమయంలో సుమారుగా 110 కిలోమీటర్ల వరకు వేగంతో తీవ్ర గాలులు వీచే ప్రమాదం ఉంది అని ప్రభుత్వం అంచనా వేస్తుంది. వాతావరణ శాఖ కూడా దానికి తగ్గట్టుగా ఆ పరిస్థితిని అంచనా వేస్తుంది. అందుకు అనుగుణంగా అందరినీ అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ తుఫాన్ తీవ్ర ప్రభావిత ప్రాంతాలుగా చెప్తున్న విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా ఈ జిల్లాల పరిధిలో 8:30 తర్వాత ఈ రాత్రికి రవాణా కూడా నిలిపేస్తున్నారు. ఎటువంటి వాహనాలు కూడా రోడ్డు మీదకు రాకూడదు అంటూ ఆదేశాలు ఇస్తున్నారు. అత్యవసరమైనటువంటి వైద్య అవసరాల రీత్యా బయటకు వచ్చినటువంటి వాళ్ళు మినహా ఇతర ఏ అవసరం కోసం కూడా వాహనాలు రోడ్డు ఎక్కడానికి లేదు అన్నట్టుగా నిషేధాజ్ఞలు విధించారు. అంత తీవ్ర స్థాయిలో తుఫాను ఉండొచ్చన్నట్టుగా భావిస్తున్నారు. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో అటు నరసాపురం కావచ్చు, ఇటు అమలాపురం కావచ్చు, ఈ ప్రాంతాల్లో భారీ స్థాయిలో వర్షం కురుస్తున్న దాఖలాలు అయితే ఇప్పటికీ లేవు. ఈదురుగాలుల ప్రభావం అయితే ఉంది. గంటకి 60 కిలోమీటర్ల వేగం వరకు ప్రస్తుతం ఈదురుగాలులు వీస్తున్నాయి. దాని కారణంగా కొన్ని చోట్ల అక్కడక్కడ చెట్లు విరిగిపడడం ఇలాంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు మొత్తం లెక్కలు తీస్తే అత్యధిక వర్షపాతం నెల్లూరు జిల్లాలో నమోదైనట్టుగా అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత అనకాపల్లి జిల్లాలో కూడా భారీగా వర్షం కురిసినట్టు అధికారికంగా చెప్పుకొచ్చారు. ఈ తుఫాన్ బాగా ఎక్కువ ప్రభావితం చేస్తుంది అనుకున్నటువంటి కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా ఇలాంటి జిల్లాల్లో కాకుండా అటు నెల్లూరు, ఇటు అనకాపల్లి జిల్లాల్లో ఈరోజు ఎక్కువ వర్షపాతం నమోదు కావడం అన్నది ఆసక్తికరమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక తుఫాన్ తీరాన్ని తాకిన తర్వాత కూడా మరొక 15-20 గంటల పాటు దాని ప్రభావం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. దాని కారణంగానే రాత్రంతా భారీగా వర్షాలు కురిసే ప్రమాదం ఉండబోతుంది. ముఖ్యంగా పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు ఇలాంటి జిల్లాల పరిధిలో దాదాపు 10 నుంచి 20 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదు కావచ్చు అనే అంచనాలు అధికారయుతంగా వెల్లడిస్తున్నారు. ఏమైనప్పుడు కూడా ప్రస్తుతం తుఫాన్ అయితే మచిలీపట్నానికి కాకినాడకి మధ్య ప్రాంతంలోనే తీరాన్ని తాకబోతుంది. అది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రాంతంలో తాకే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం అంటే వాడలరేవు, అంతర్వేది రెండు ప్రాంతాల మధ్య తీరాన్ని తాకుతుందని, అది రాత్రి 11 గంటల తర్వాత 11:30 ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉండొచ్చనే అంచనాతో ఉన్నాయి. తీరాన్ని తాకిన సమయంలో మాత్రం కొంచెం ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎంత మేరకు, ఏ రీతిన, దాని కారణంగా జరగబోయేటువంటి ప్రమాదం ఎంత అన్నది మనం పరిశీలించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఇలాంటి జిల్లాల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా ఇంకా అప్రమత్తంగా ఉండాలి. అనేక చోట్ల ఈదురుగాలుల మూలంగా విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది కాబట్టి మరికొంత జాగ్రత్త పాటించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. రేపు ఉదయం వరకు ఎక్కడా ఎటువంటి నష్టం సంభవించకూడదని, అతి స్వల్ప నష్టంతోనే ఈ తుఫాను బారి నుంచి మనమంతా గట్టెక్కాలని ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ తుఫాను కారణంగా భారీ నష్టాలైతే ఎక్కడా ఎదురుకాలేదు, భారీ ప్రమాదాలు కూడా ఎక్కడా ఊహించినట్టుగా లేదు, ఫ్లాష్ ఫ్లడ్స్ రావచ్చు అని అంచనా వేసినట్టుగా ఎక్కడా పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా తుఫాన్ తీరాన్ని తాకేటువంటి సమయంలో ఎటువంటి నష్టం పెద్ద స్థాయిలో ఉండకూడదని మనమంతా ఆశిద్దాం. ఈ రాత్రికి అంతా సురక్షితంగా సాగాలని కోరుకుందాం. అందుకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటిద్దాం. ఇది లేటెస్ట్ అప్డేట్, తీరాన్ని తాకడానికి సంబంధించినటువంటి వివరాలు. ఇక ఈ తుఫానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం కొనసాగిద్దాం. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much for watching.